ఇప్పుడు మనం పిల్లలతో అంత్యాక్షరి, మనము సినిమా పాటల్లో అంత్యాక్షరి ఆడుతూ ఉంటాం కదా, ఇప్పుడు భగవద్గీత అంత్యాక్షరి ఆడుకుందాం. పిల్లలందరూ రెడీ అయినా మీరు? ఓకే. ఇప్పుడు రెండు గ్రూపులు ఒక శ్లోకం చెప్తారు. ఆ అంత్య అక్షరంతో మళ్ళీ ఇంకొక శ్లోకాన్ని యువతల గ్రూప్ వాళ్ళు అందుకోవాలి. ఇదే ప్రాసెస్. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ప్రార్థనతో స్టార్ట్ చేద్దాం. వసుదేవ
సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీకృష్ణ. ఇప్పుడు కృష్ణ గ్రూప్ నుంచి ప్రారంభిస్తారు మొదటి శ్లోకం.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేదాయుధుసః మామకాః పాండవస్యైవ క్రిమకూర్వక సంజయ.
Very good. ఇప్పుడు యా అక్షరంతో స్టార్ట్ అవుతుంది అర్జున గ్రూప్కి.
యదదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
Very good. ఇప్పుడు తా అక్షరంతో కృష్ణ గ్రూప్.
తత్తత కృపయావిష్ట అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః.
అర్జున గ్రూపు హా అక్షరం.
హృషీకేశం తదా వాక్యం ఇదమహ మహీపతే. అర్జునువాచ సేనయోరుభయోర్मध्ये రథం స్థాపయామ్యచ్యుత.
Very good. ఇప్పుడు కృష్ణ గ్రూపు తా అక్షరంతో.
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినోజుచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్.
ఇప్పుడు అర్జున గ్రూపు నా అక్షరంతో అర్జున గ్రూప్.
కాంక్షే విజయం కృష్ణ నచ రాజం సుఖాని చ కిం వో రాజేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
ఇప్పుడు కృష్ణ గ్రూపు వా అక్షరంతో స్టార్ట్ చేస్తాం.
వ్యామిశ్రేణేవ వ్యాఖ్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రేయోహమాప్నుయాం.
అర్జున గ్రూపు మా అక్షరం.
అనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసన్నిధం యత్మయోక్తం వచస్తేన మోహోऽయం మమ.
మా అక్షరం కృష్ణ గ్రూప్.
మమైవాంశో జీవలోకే జీవభూతా సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
అర్జున గ్రూపు త అక్షరం.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినః సంతదర్శినః.
కృష్ణ గ్రూపు హ అక్షరం.
హంత తే కథయిష్యామి దివ్యా హ్యాత్మా విభూతయః ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే.
ఇప్పుడు అర్జున గ్రూపు మా అక్షరం.
మయా సక్త మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయః అశంసం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు.
వెరీ గుడ్, చాలా చాలా బాగా చక్కగా చెప్పారు. ఇలాగే ఇంకా ఆధ్యాత్మిక విషయాల్లో ఇంకా మీరందరూ ముందుండాలి, ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలి. మీకు ఆ భగవంతుడు సదా మీ ఇంట వెంట జంట ఉండి మిమ్మల్ని ఆధ్యాత్మిక విషయాల్లో ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.